టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు నమోదైన సంగతి తెలిసిందే. తన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ డ్యాన్స్ మాస్టర్ శ్రేష్ఠి వర్మపై జానీ అత్యాచారానికి పాల్పడ్డాడు. దీనికి సంబంధించి శ్రేష్ఠి వర్మ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ చెప్పిన వివరాల ప్రకారం రెండు వేల పదిహేడులో ఢీ షోలో జానీ మాస్టర్ తనకు పరిచయమైనట్లు తెలిపింది. ఆ తర్వాత జానీ మాస్టర్ టీం నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండాలంటూ తనకు ఫోన్ కాల్ రావడంతో రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ టీంలో జాయిన్ అయినట్లు శ్రేష్ఠి వర్మ పేర్కొంది. ఓ షో కోసం జానీ మాస్టర్తో పాటు మరో ఇద్దరితో కలిసి తాను ముంబైకి వెళ్లానని, ఆ సమయంలో ముంబైలోని హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ తన ఎఫ్ఐఆర్ కాపీలో చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని బయటకు ఎవరికీ చెప్పొద్దని జానీ మాస్టర్ బెదిరించినట్లు వాపోయింది. అదేవిధంగా షూటింగ్ సమయంలో అతను చెప్పినట్లుగా వినకపోతే అసభ్యంగా ప్రవర్తించేవాడని ఆవేదన వ్యక్తం చేసింది. తనపై పలుమార్లు జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని బలవంతం చేశాడని ఎఫ్ఐఆర్లో శ్రేష్ఠి వర్మ ఫిర్యాదు చేసింది. యువతి ఫిర్యాదు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు జానీ మాస్టర్పై అత్యాచారం కేసు నమోదు చేశారు. Three seventy six, five nought six, three twenty three సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో జానీ మాస్టర్ కొన్నాళ్లు జైలు జీవితం కూడా గడిపారు. ప్రస్తుతం ఆయన బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. తాజాగా జానీ మాస్టర్ చేసిన అరాచకాలపై కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ కీలక వ్యాఖ్యలను వెల్లడించింది. ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పలు అంశాలను ప్రస్తావించారు. జానీ మాస్టర్ నన్ను లైంగికంగా వేధించారు. నాకు పదహారేళ్ల వయసు నుంచి ఆమె లైంగిక దాడి చేశారు. ఆ సమయంలో నేను చాలా చిన్న పిల్లని, భయపడ్డాను, అందుకే చెప్పలేకపోయాను. నాలుగేళ్ల ఆయన మారతారని వెయిట్ చేశాను. ఇక మారరని తెలుసుకొని ఆయనపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను తప్ప వేరే ఉద్దేశం లేదని శ్రేష్ఠ వర్మ ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే జానీ మాస్టర్ అరెస్టు వెనుక Alluarjun ఉన్నారనే అంశంపై కూడా శ్రేష్ఠి వర్మ స్పందించారు. ఈ కేసులో ఎలాంటి కుట్ర లేదని, అల్లు అర్జున్కి ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. జానీ మాస్టర్పై తాను కక్షతో కేసు వేయలేదని, తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసుకున్నందుకే ధైర్యంగా ముందుకు వచ్చానని తెలిపారు. దీంతో జానీ మాస్టర్ అరెస్టులో Alluarjun పాత్ర లేదని స్పష్టమైంది.